అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. చూడండి, మనకు ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా బ్లాక్ సిమెంట్ కలర్ మీద డిజైన్స్ అండి. మొత్తం అన్నీ కూడా బ్లాక్ సిమెంట్ మీద కలర్ అండి. చూడండి, చాలా బాగుంటాయండి చీరలు. మంచి డిజైన్లు తీసుకొచ్చామండి. ఈ పట్టు ఇది బ్లాక్ అండి. ఇది పళ్ళు బ్లాక్ అండి. మనకి చీర వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా వీటిల్లోనే డిజైన్లు వస్తాయండి. బ్లాక్, వైట్, సిమెంట్ కలరు, ఇంకా రెడ్. అంటే ఎక్కువగా ఉండి మాత్రం మనకి ఈ విధంగానే ఉంటాయండి చీరలన్నీ కూడా. చూడండి, ఇది చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు. మంచి క్వాలిటీ చీరలు అండి. రేటు తక్కువ మీద మీకు ఇస్తున్నామండి. చూడండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ పరంగా సూపర్ చీరలు అండి ఇవి. మనకి చీర జాకెట్ ఉంటుందండి. ప్యూర్ కాటన్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి బ్లౌజు. మనకి బ్లౌజ్ కూడా మనకి పెద్దవి వస్తాయండి, చిన్న బ్లౌజులు అయితే రావండి మన చీరలోను. చూడండి, మనకి బ్లౌజు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఇస్తాడండి. ఇప్పుడు చీరలు చూపించే చీరలన్నింటిలో కూడా ఇలా బ్లౌజులు ఉంటాయండి మనకి. నేను ఒక్కో చీర ఒక్కో చీర చూపిస్తాను చూడండి. ఇవైతే ప్యూర్ కాటన్ అండి. ఇది మంచి కాటన్ చీరలు అండి ఇవన్నీ కూడాను. ఎప్పట్లాగే నేను అంకెలు వేస్తానండి. మీకు నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. డిజైన్లు చూడండి, డిజైన్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి అన్ని డిజైన్స్ కూడాను. చూడండి, నెమిలి మనకి పెట్టండి. చూడండి, డిజైన్స్ మరి అద్భుతంగా ఉన్నాయండి చీరలన్నింటిలో కూడానండి. చూడండి, ఈ విధంగా చూడండి చీరలు ఎలా ఉన్నాయో. సిమెంట్ కలరు బ్లాక్, ఈ విధంగా మనకు పళ్ళు వచ్చిందండి. దీనికి కూడా మనకు బ్లౌజ్ ఏ విధంగా ఉన్నదో చూద్దామండి. చూడండి, చీర బ్లౌజ్ సేమ్ అండి. మనకి అంచు కలర్ ఏదైతే ఇచ్చాడో అది ఇచ్చాడండి ఈ చీరకి. అలా కొన్ని వాటి కొన్ని వాటికి మాత్రం ఇలాగ ఇస్తాడండి, కొన్నిటికి మాత్రం వేరే బ్లౌజ్ ఇస్తాడండి. చూద్దామండి, అన్నీ కూడా చీరలు చూద్దామండి. ఎప్పట్లాగే నేను మీకు అంకెలు వేస్తానండి ప్రతి చీరకి కూడాను. చూడండి, ఇది డిజైన్ బ్లాక్ సిమెంట్ కలర్ అండి. ఎక్సలెంట్ కలర్ అండి, అందరికీ నచ్చుతాయండి ఈ చీరలు.
చూడండి, మనకు అంచురంగు చిన్న చిన్న మామిడి పిందుల్లా ఇచ్చాడండి. చీర ఈ విధంగా ఉందండి. చీర ఈ విధంగా ఉందండి. మంచి క్వాలిటీ చీరలు అండి అన్నీ కూడా ఇప్పుడు చూపించి అన్నీ కూడాను. దీంట్లో కూడా మనం బ్లౌజ్ చూద్దామండి. చూడండి, చిన్న సొక్కు ఇచ్చాడండి. మనకి చిన్న అంచులత కింద ఇచ్చి మన చిన్న సొక్కు ఇచ్చాడండి. ఈ విధంగా ఉన్నదండి. ఇది ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టైప్ ఉన్నాయండి డిజైన్లు అన్నీ కూడాను. మనం ఫోటో చూద్దామండి ఒకసారి. చూడండి ఫోటో ఫోటో ఎలా ఉందో చూడండి. ఈ చీర కడితే సేమ్ అలాగే ఉంటుందండి. చూడండి, ఇంకో చీర చూద్దామండి. ఇప్పుడు బ్లాక్ మీద మనకి మెరూన్ కలర్లో ఇచ్చాడండి. సిమెంట్ కలరు, మెరూన్, బ్లాక్. అన్ని చీరలో కూడా అద్భుతమైన డిజైన్స్ అండి అన్నీ కూడాను. చూడండి, ఇది మనకి పళ్ళు చూస్తే మనకి కలంకారీ డిజైన్లో ఇచ్చాడండి. ఇది చూడండి ఎలా ఉందను, మనకి ఏకపళ్ళు అండి. ఇది మన డిజైన్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చాడండి డిజైన్. ఇదిగోనండి, ఈ విధంగా డిజైన్ ఇచ్చాడండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలకి మనకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చాలామంది అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారండి మన ఛానల్ని. ముందు ముందు కూడా మీకు అలాగే నేను ప్రతి చీర చూపిస్తానండి. తక్కువ లాభంతోనే మీకు మీకు సప్లై చేస్తానండి ఇక్కడ నుంచి. చూడండి, ఈ విధంగా బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడండి. చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. ఎందుకంటే మాది చాలా చిన్న బిజినెస్ అండి, చిన్న వ్యాపారం అండి. కాబట్టి మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది మనకి అన్ని నీళ్ళేనండి. ఇవి చాలా ఉన్నాయండి నీళ్ళు. కింద డిజైన్ అయితే మనకి ఆవు ఇచ్చాడండి, నెమిలి ఇచ్చాడు. మనకి బండి మీద ఆవును తోలుకున్నట్టుగా ఉన్నదండి ఎద్దు. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు ఈ విధంగా ఇచ్చాడండి. పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉందండి. చీరను తిప్పితే మడతలు రావండి. ఇది పెద్ద పళ్ళు అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. మనకి ప్రతి చీరలోనూ బ్లాక్ ఉంటుందండి. బ్లాక్ ఇష్టపడే వారికి మాత్రం అద్భుతమైన చీరలు అండి ఇవి. ఎందుకంటే ప్యూర్ బ్లాక్ కూడా వాడేవారు ఉన్నారండి. ఇంతకుముందు నేను ముంబై కాటన్లో తీసి తీసుకొచ్చానండి. మీకు ప్యూర్ కాటన్ అండి.
చూడండి, ఇది కొద్ది మనకి పెద్ద అంచు ఇచ్చాడండి. ఇది చూద్దామండి. ఇది ఇది ఒక డిజైన్ టైప్లో ఇచ్చాడండి. పళ్ళు మాత్రం చాలా బాగుందండి. అన్ని పళ్ళులు మాత్రం గ్రాండ్గా ఇచ్చాడండి పళ్ళులు. చూడండి, ఇది మనకి బ్లాక్ అంచు మీద మనకి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనం పళ్ళు చూద్దామండి. ఇలాంటి పళ్ళు పూర్తిగా చూడాలండి. చూడండి, పళ్ళు హైలైట్ అండి. మనకి అంచులో ఏదైతే మనకి బొమ్మ ఇచ్చాడో అయ్యే బొమ్మలు మనకి పెద్ద బొమ్మలు ఇచ్చాడండి ఇవి. చూడండి, బ్లాక్ మీద మనకి ప్రింట్లు అండి ఇవన్నీ కూడా. దీంట్లో మనం బ్లౌజ్ చూద్దామండి. చిన్న చిన్న బొమ్మలతో మనకి బ్లాక్ బ్లౌజ్ అండి. ఈ చీరలన్నీ కూడా రేట్ ఎక్కువ చీరలేనండి. అతి తక్కువ లాభాలతో మీకు ఇప్పుడు ఇస్తున్నామండి ఇవన్నీ కూడాను. చాలా తక్కువ అండి, లాభం అయితే ఉంటుంది కానీ చాలా తక్కువ లాభంతో మీకు ఇప్పుడు సప్లై చేస్తున్నామండి ఈ చీరలు అయితేనండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. చూడండి, మంచి మంచి ప్రింట్లు అండి. చూడండి, చీరలు అంతా ఇలా ఉంటాయండి. మంచి మంచి ప్రింట్లతో వస్తాయండి చీరలన్నీ కూడాను. మనం పళ్ళు చూద్దామండి. చూడండి, ఇది పళ్ళు బ్లాక్ పళ్ళు మీద మనకి బాతిక్ ప్రింట్ లాగా వచ్చిందండి ఇది. చూడండి, అంతా కూడా బాతిక్ టైప్లో ఇచ్చాడండి కింద స్టైల్ అంతాను. మనకి ఎప్పట్లాగానే బ్లౌజ్ బ్లాక్ అండి. మంచి కాటన్ చీరలు అండి ఇవి. వేసవకాలం మంచి ఇంకా ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ చీరలన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ చీరలన్నీ ఫస్ట్ ఒకసారి తడిపిస్తే చాలా మెత్తగా ఉంటాయండి చీరలు, చాలా కూల్గా ఉంటాయండి. చూడండి, ఇది కలంకారీ డిజైన్ అండి. లైట్ వెయిట్ అండి చీరలన్నీ కూడా లైట్ వెయిట్ చీరలండి. చూడండి, డమరుకంలో వచ్చిందండి కలంకారీ. ఇవన్నీ కూడా మీకు డిజైన్ పరంగా చాలా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడాను. చూడండి, మనం పళ్ళు మొత్తంగా చూద్దామండి పళ్ళు, ఎందుకంటే పళ్ళునే హైలైట్లు అండి అన్నీ కూడాను. చూడండి ఏ విధంగా ఉందో చూడండి. మనకి గుర్రం, ఇద్దరు అమ్మాయిలు అండి, ముగ్గురు అమ్మాయిలు డమరుకాలు కొడుతున్నట్టుగానండి. డిజైన్స్ మంచి బాగా వేసాడండి.
మనకి లోపల మాత్రం పచ్చ కలర్ అండి. మనకి పచ్చ కలర్తో మనకు వచ్చిందండి. ఎప్పటిలాగానే బ్లాక్ కాంబినేషన్ ఉన్నదండి, బ్లాక్లో ఉన్నాయండి. బ్లౌజ్ మాత్రం మారిందండి, ఎందుకంటే మనకు అంచేది ఏ విధంగా అయితే ఉన్నదో కలర్ ఆ విధంగా మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. నేను ప్రతి చీరకి అంకి వేస్తానండి. చూడండి, ఈ విధంగా మనకి ఏనుగుల డిజైన్ అండి. ఏనుగు ఇంకో జంతువు ఉందండి, ఏంటో అర్థం కావట్లేదండి నాకు. కొత్త రకం జంతువు లేకపోతే నాకు అర్థం కావట్లేదనండి. ఏనుగు ఒంటి అనుకుంటండి, ఒంటి అండి. ఇది మనకి పళ్ళు ఇచ్చాడండి. ఈ చీరలు అయితే చాలా క్లాస్ అండి, ఎందుకంటే మనకి అంచు ఏ కలర్ ఇచ్చాడో అదే బ్లౌజ్ ఇస్తున్నాడండి. ఈ టైప్ వచ్చిన చీరలండి. ఇది కూడా బ్లాక్ సిమెంట్ కలర్ వైట్ అండి కాంబినేషను. మన అంచుకు మాత్రం రెడ్ కలర్ వేసాడండి. చాలా సూపర్గా ఉందండి. చూడండి, మీకు చీర చూస్తేనే మీకు అర్థమైపోద్దండి. పళ్ళు పార్ట్ మాత్రం మనకు అంచు ఏది ఇచ్చాడో అదే విధంగా మనకి పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా మనం చూద్దామండి, ఎందుకైనా మంచిది. ఒక్కోసారి చిన్న చిన్న చుక్కలు ఇస్తున్నాడు. సూపర్ అండి. మనకు అంచు ఏ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే బ్లౌజు మనకి వచ్చిందండి. ఏడు వందల యాభై రూపాయలకే మంచి కాంబినేషన్ అండి. ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి కాంబినేషన్లో, చాలామందికి నచ్చుతాయని మేము అనుకుంటున్నామండి. నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. సేమ్ చీర అండి, ఇద్దరికి కావాలితే మీకు ఈ ఏనుగులు ఒంట్లు చీరలు మన దగ్గర రెండు చీరలు ఉన్నాయండి. చూడండి, ఇంతకుముందు కూడా మనం చూసామండి ఈ చీర, కానీ స్టైలు మారిందండి ఇది. చూడండి, పళ్ళు మంచి మంచి పళ్ళులు ఇచ్చాడండి ప్రతి చీరకి కూడా. పళ్ళు అయితే మంచి పళ్ళులు ఇచ్చాడండి. కొన్ని కొన్ని రెండు చీరలు వచ్చినాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. ఇంతకుముందు చూసినట్టుగా ఉన్నామండి, ఇదే డిజైనో లేకపోతే వేరే డిజైనో తెలియదు కానీ పళ్ళు అయితే మంచి పళ్ళు ఇచ్చాడండి. చూడండి, చీరలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ఈ చీరలు నలభై చీర వరకు వచ్చిందండి మన దగ్గర ఈ చీరలన్నీ. నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు పదిహేను చీరలు ఇరవై చీరలు చూపిస్తానండి.
ఇక ముందు ముందు మనకి కాటనే కాబట్టి ఎక్కువగా కాటన్ చీరలు వస్తాయండి. నా దగ్గర వెరైటీలు అన్ని వెరైటీలు ఉంటాయండి. ఫ్యాన్సీ వెరైటీలు కూడా ఉంటాయండి. ఎక్కువగా ఫ్యాన్సీ వెరైటీలు వీడియోస్ చేయనండి. నాకు ఇక్కడ ఆర్డర్స్ కన్నా ఎక్కువ వెళ్తాయండి. చూడండి, ఇక నుంచి ఫ్యాన్సీ కూడా నేను చేస్తానండి. ఫ్యాన్సీ వీడియోలు కూడా ఉంటాయండి మనకి. మంచి మంచి చీర కలెక్షన్లు వస్తున్నాయండి ఇక నుంచి. చూడండి, మనం పళ్ళు చూద్దామండి. ఎక్సలెంట్ పళ్ళు అండి. బ్లాక్, సిమెంట్ కలరు, ఇంకా వేరే వేరే కలర్ ఇచ్చాడండి. మనకి ప్రజెంట్గా బ్లాక్ అండి. చూడండి, ఇవి కొంగలండి. ఇవి ఇవి కొల్లేటి కొంగలండి ఇవన్నీ కూడా. చూడండి, వీటిల్లో ప్రత్యేకత ఉన్నదండి. మన కొల్లేటికి వచ్చే కొంగలన్నీ కూడా రష్యా నుంచి వస్తాయండి. ఎక్కడి నుంచి ఎగురుకుంటూ మన కొల్లేరులు సరస్సులు వస్తాయండి ఇవి. చూడండి, అటువంటి కొంగలు మనకి కాటన్ చీర మీద ఇచ్చారండి. చూడండి, ఇవి అయితే ఎగిరే కొంగలండి ఇవి. బ్లౌజ్కి చాలా బాగుందండి డిజైన్. ఇది కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలండి. అతి తక్కువ మీకు లాభంతోనండి ఇవన్నీ కూడాను. క్వాలిటీ పరంగా ఎనిమిది వందల యాభై రూపాయల చీరకే ఖచ్చితంగా ఇది చేస్తుందండి. అతి తక్కువ లాభంతోనే మీకు ఇవన్నీ కూడా విక్రయిస్తున్నామండి. చూడండి, ఇది ముందుగానే మనం చూసినట్టుగా ఉన్నామండి చీర. ఈ డిజైన్ వేరనుకుంటండి. అంటే ఒక్కో డిజైన్ చిన్న చిన్న తేడాలతో వచ్చినాయండి. అన్నీ ఒక రకంగా అనిపిస్తున్నాయి కానీ చిన్న చిన్న తేడాలతో మాత్రం మనకు వచ్చినాయండి. మంచి డిజైన్ అండి. చూడండి, సంగీతం కసేరి మాట అండి ఇది. సంగీత కసేరి చేసి మనకి నెమ్మిళ్ళు ఇచ్చాడండి. అలాగే పూల పల్లకిలు ఇచ్చాడండి. ఇవి మనకు వస్తూనే ఉంటాయండి శారీస్. ఎందుకంటే మనకి కాటన్ అనేటప్పటికి వేసవకాలంలో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వెరైటీ ఉంటుందండి. మా దగ్గర ఇప్పుడు చూపించిన వెరైటీ ఉందండి. నేను మళ్ళీ రేపొద్దున వీడియోలో ఇంకో వెరైటీ పెడతానండి. ఆ వెరైటీలు కూడా చూడండి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పటికప్పుడేనండి ఇంకోటి. చూడండి, ఇది ఇంకా బాగుందండి. ఇది ఈ డిజైన్ అయితే ఇప్పుడు వరకు రాలేదండి.
మనకి చెట్టు మీద పెట్టలండి. ఈ డిజైన్ అన్నీ కూడా చెట్టు మీద పెట్టలండి ఇవన్నీ కూడా. చూడండి, చాలా డిజైన్స్ వేసాడండి. చూడండి, మనకి పెద్ద పెట్టెలు రెండు వేసి కనమైంది చిన్న చిన్న పెట్టెలు వేసాడండి. మనకు అంచు కూడా పెట్టెలు వచ్చిందండి. బ్లాక్ అండి ఇది, బ్లాక్ సిమెంట్ కలర్ అండి కాంబినేషన్ అంతా కూడా. మనం ఇప్పుడు చూపించినవన్నీ కూడా అలాగేనండి. ఇప్పుడు చీర చూద్దామండి. చీర ఈ విధంగా ఉంది చూడండి. చెట్టు మీద పెట్టలండి అన్నీ కూడాను. నాలుగైదు డిజైన్స్ ఉన్నాయండి. ఎందుకంటే నాలుగైదు మనం బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ కూడా బ్లాక్ ఇచ్చాడండి. మనకి అంచు కలర్ ఏదైతే అది దీని మీద కూడా పెట్టలే ఇచ్చాడండి. బాగుందండి. అతి త్వరగా బుక్ చేసుకోండి. కాటన్ మంచి కాటన్ చీరలు అండి. ఏడు వందల యాభై రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మీరు ఏడు వందల యాభై రూపాయలు కడితే మీ ఇంటికే వస్తుందండి చీర. ఎందుకంటే మా దగ్గర ఇంక ఓటీపీలు ఇలాంటివి ఉండవండి. ఎందుకంటే మీరు ముందుగా డబ్బులు కడతారు కాబట్టి మీకు డైరెక్ట్ పార్సిల్ ఇంటికి వచ్చేస్తుందండి. మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ ముందుగానే వస్తుందండి. కాబట్టి గమనించండి. ఇప్పుడు నెమిలి చీర చూద్దామండి. చూడండి నెమిళ్ళు అండి ఇది. ఇంచుమించు పదిహేను చీరల వరకు మనకు పదిహేను రకాలుగా వచ్చినాయండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు నేను చూపించిన ఇరవై ఉన్నా కానీ పదిహేను డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయండి. పదిహేను డిజైన్స్. మీరు ప్రతి చీర నేను అన్నీ కూడా నీట్గా ఇప్పి చూపిస్తున్నానండి. మీరు చూడండి, ఏ చీర నచ్చిందా అన్నది చూసుకునండి. చూడండి, ఇది ఇది పళ్ళు ఈ విధంగా ఉందండి. చూడండి, ఇది బాగున్నాయండి ఇవన్నీ కూడాను. అర్థం కావట్లేదండి, నెమిళ్ళు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్లో మనకు వచ్చిన సిమెంట్ కలరు బ్లాక్ చీరలండి ఇవన్నీ కూడాను. ఎప్పట్లాగానే ఆదరించండి, అభిమానించండి మా ఛానల్ని. మీకు ఎప్పుడైనా సరే మీకు బుక్ చేసుకున్న వెంటనే మీకు పార్సిల్ వేయడానికి మేము ప్రయత్నం చేస్తామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు లేట్ అవ్వచ్చండి, కానీ పార్సిల్ పక్కగా మీకు మీ ఇంటికే వస్తుందండి. ఒకవేళ పార్సిల్ రాని పక్షంలో మేము ఖచ్చితంగా మేము తె తెలియపరుస్తామండి మీకు. మళ్ళీ చీర మీకు అందకపోతే మళ్ళీ చీర పంపిస్తామండి. అంత గ్యారెంటీ అండి మా దగ్గర, దాంట్లో డౌట్ లేదండి మీకు.
చూడండి, మనం ఫస్ట్ ఏదైతే చూసామో మనకి లాస్ట్ కూడా సేమ్ అలా వచ్చిందండి. ఇది ముగ్గు డిజైన్ అండి. చూడండి, ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉందండి. Black cement colour white combination అయితే చాలా చాలా బాగుందండి. ఇది చూడండి, మనకి ఈ విధంగా పళ్ళు వచ్చిందండి. చీర అయితే మనం చూద్దామండి ఇప్పుడు. చీర అయితే మొత్తంగా ఎలాగుంటుందండి. బ్లౌజ్ కూడా చూద్దామండి. బ్లౌజ్ మనకి చిన్న అంచు ఇచ్చి మనకి ఇలా చిన్న సుక్కలో బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా పెద్ద బ్లౌజులే ఉంటాయండి, చిన్న బ్లౌజులు ఉండవండి. చీర మాత్రం చాలా బాగున్నాయండి చీరలన్నీ కూడాను. ఎప్పట్లాగానే మీకు నచ్చితే చీర మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఈ చీరలన్నీ ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.